అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువుగాక మరొక కరువు ఆ దేశములో వచ్చని అప్పుడు ఇస్సాకు గెరారులోనున్న ఫిలిస్తీయుల రాజైన అబీ వద్దకు వెళ్ళెను అక్కడ ఎహోవా అతనికి ప్రత్యక్షమై నీవు ఐగుప్తులోనికి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుము ఈ దేశమందు పరవాసివైయుండుము నేను నీకు తోడయిండి నిన్ను ఆశీర్వదించదను ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నయ్యూ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానమును విస్తరింపజేసి ఈ దేశములన్నయ్యూ నీ సంతానమునకు ఇచ్చేదను నీ సంతానము వలన సమస్త భూలోకములోని సమస్త జనులు ఆశీర్వదింపబడుదురు ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాని నా ఆజ్ఞలను నా కట్టడలను నా నియమములను గైకొనెనని చెప్పాను ఇస్సాకు గెరారులో నివసించాను ఆ చోటి మనుష్యులు అతని భార్యను చూచి ఆమె ఎవరని అడిగినప్పుడు అతడు ఆమె నా సహోదరి అని చెప్పాను ఎందుకనగా రిప్కా చక్కనిది గనుక ఈ చోటి మనుషులు ఆమె నిమిత్తము నన్ను చంపుదురేమో అనుకుని తన భార్య అని చెప్పుటకు భయపడేను అక్కడ అతడు చాలా దినములుండిన తరువాత ఫిలిస్తీయునుల రాజైన అభిమేలేకు కిటికీలో నుండి చూచినప్పుడు ఇస్సాకు తన భార్య అయిన రిప్కాతో సరసమాడుట కనబడెను అప్పుడు అభిమిలేకు ఇస్సాకుని పిలిపించి ఇదిగో ఆమె నీ భార్యయే ఆమె నా సహోదరి అని ఏల చెప్పితివని అడుగగా ఇస్సాకు ఆమెను బట్టి నేను చనిపోవుదునేమో అనుకోటినని అతనితో చెప్పాను అందుకు అభిమిలేకు నీవు మాకు చేసిన ఈ పని ఏమి ఈ జనులలో ఎవడైనా ఆమెతో నిర్భయముగా శయనించవచ్చునే అప్పుడు నీవు మా మీదికి పాతకము తెచ్చిపెట్టు వాడవు గదా అనెను అభిమిలేకు ఈ మనుష్యుని జోలికైనను ఇతని భార్య జోలికైనను వెళ్ళువాడు నిశ్చయముగా మరణశిక్ష పొందునని తన ప్రజలకందరికీ ఆజ్ఞాపింపగా ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరు అంతలు ఫలము పొందెను యహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయను అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చాను అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు గొప్ప సమూహమును కలిగినందున ఫిలిస్తీయులు అతని ఎందు అసూయపడి అతని తండ్రి అయిన అబ్రహాము దినములలో అతని తండ్రి దాసులు త్రవ్విన బావులన్నిటినీ ఫిలిస్తీయులు మన్ను పోసి పూడ్చివేసిరి అభిమిలేకు నీవు మాకంటే బహుబలము గలవాడువు గనుక మా యొద్ధ నుండి పొమ్మని ఇస్సాకుతో చెప్పగా ఇస్సాకు అక్కడ నుండి వెళ్ళి గెరారులోయలో గుడారము వేసుకొని అక్కడ నివసించెను అప్పుడు తన తండ్రి అయిన అబ్రహాము దినములలో త్రవ్విన నీళ్ల బావులు ఇస్సాకు తిరిగి త్రవ్వించెను ఏలయనగా అబ్రహాము మృతి పొందిన తరువాత ఫిలిస్తీయులు వాటిని పూడ్చివేసిరి అతడు తన తండ్రి వాటికి పెట్టిన పేళ్ల చొప్పున తిరిగి వాటికి పేర్లు పెట్టాను మరియు ఇస్సాకు దాసులు ఆ లోయలో త్రవ్వగా జలలు గల నీళ్ల బావి దొరికాను అప్పుడు గెరారు కాపర్లు ఇస్సాకు కాపుర్లతో జగడమాడి ఈ నీరు మాదే అని చెప్పిరి గనుక వారు తనతో కలహించినందున అతడు ఆ బావికి ఏషకు అను పేరు పెట్టాను వారు మరి ఒక బావి త్రవ్వినప్పుడు దాని కొరకును జగడమాడేది గనుక దానికి పేరు పెట్టెను అతడు అక్కడ నుండి వెళ్లి మరి ఒక బావి త్రవ్వించెను దాని విషయమై వారు జగడమాడలేదు గనుక అతడు ఇప్పుడు ఎహోవా మనకు ఎడము కలుగజేసి ఉన్నాడు గనుక ఈ దేశమందు అభివృద్ధి పొందుదుమనుకొని దానికి రహెబోతు అను పేరు పెట్టాను అక్కడ నుండి అతడు బేర్షబాకు వెళ్ళెను ఆ రాత్రియే యహోవా అతనికి ప్రత్యక్షమై నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను నేను నీకు తోడయి ఉన్నాను గనుక భయపడకు నా దాసుడైన అబ్రహామును బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింపజేసిదనని చెప్పెను అక్కడ అతడొక బలిపీఠము కట్టించి యహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారము వేశాను అప్పుడు ఇస్సాకు దాసులు అక్కడ బావిత్రి అంతటాకును అతని స్నేహితుడైన అహూజతును అతని సేనాధిపతి అయిన ఫీకోలును గెరారు నుండి అతని యొద్దకు వచ్చి ఇస్సాకు మీరు నా మీద పగపెట్టి మీ యొద్ద నుండి నన్ను పంపివేసిన తర్వాత ఎందు నిమిత్తము నా యొద్దకు వచ్చి ఉన్నారని వారిని అడుగగా వారు నిశ్చయముగా ఎహోవా నీకు తోడయిండుట చూచితిమి గనుక మనకు అనగా మాకును నీకును మధ్య ఒక ప్రమాణముండవలెననియు మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమియూ చేయక నిన్ను సమాధానముగా పంపివేస్తిమి గనుక నీవును మాకు కీడు చేయకుండునట్లు నీతో నిబంధన చేసి కొందుమనియు అనుకోంటిమి ఇప్పుడు నీవు యహోవా ఆశీర్వాదము పొందిన వాడవనిరి అతడు వారికి విందు చేయగా వారు అన్నపానములు పుచ్చుకొని తెల్లవారినప్పుడు వారు లేచి ఒకరితో ఒకడు ప్రమాణము చేసి తరువాత ఇస్సాకు వారిని సాగనంపగా వారు అతని యొద్ద నుండి సమాధానముగా వెళ్ళిరి ఆ దినమందే ఇస్సాకు దాసులు వచ్చి తాము త్రవ్విన బావిని కూర్చి అతనికి తెలియజేసి మాకు నీళ్లు కనబడినవని చెప్పిరి గనుక దానికి షేబా అను పేరు పెట్టెను కాబట్టి నేటి వరకు ఆ ఊరి పేరు ఏషావు నలవది సంవత్సరముల వాడైనప్పుడు హిత్యుడైనమార్తెయూ యహూదీతును హిత్తీయుడైన ఏలోను కుమార్తెయ్యూ బాషేమతును పెళ్లి చేసుకొనెను వీరు ఇస్సాకునకును రిప్కాకును మనోవేదన కలుగజేసిరి